అందరికీ నమస్తే అండి. ఈరోజు June 17 fathers day శుభాకాంక్షలు సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా మనం చూస్తూ ఉన్నాం. నాన్నకు ప్రత్యేకమైనటువంటి రోజు ఈ రోజని మనం ఆనందంగా ఉత్సాహంగా జరుపుకుంటున్నటువంటి ఈ రోజున మరి అమ్మకి ఒకరోజు మొన్ననే మనం చూసుకున్నాం, May second week second Sunday అమ్మకు శుభాకాంక్షలు చెప్తూ మదర్స్ డేని సెలబ్రేట్ చేసుకున్నాం. ఈరోజు ఫాదర్స్ డే సెలబ్రేట్ చేసుకోబోతా ఉన్నాం. మరి అమ్మా నాన్నకు ప్రేమతో ప్రధానంగా యువకుల గురించి, అందరూ యువకులు కాదు, కొంతమంది యువకుల గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం. తల్లిదండ్రులు, తల్లి తండ్రి అని అంటే ఇక మనల్ని నవమాసాలు తల్లి మోసిన తర్వాత, తల్లి గర్భం నుంచి మనం బయటకు వచ్చిన తర్వాత ఒక 4-5 సంవత్సరాల వరకు తల్లి తండ్రి చాలా ఆప్యాయంగా మనల్ని చూసుకుంటారు, చాలా జాగ్రత్తగా కంటికి రెప్పలా కాపాడుకుంటారు. ఇంకా మనం నడవడం మొదలుపెట్టిన తర్వాత మనం స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ అయిన దగ్గర నుంచి వెళ్ళి నాన్నకి ఎక్కువ భారం పడుతుంది నాన్న మీద. ఎందుకనంటే ఫీజులని ఇక వగైరా వగైరా చాలా ఉంటాయి. ఎంతో ప్రేమతో కని పెంచి పెద్ద చేసి ఒక విద్యావంతుని చేసి సమాజానికి పరిచయం చేసి ఇవన్నీ చేసిన తర్వాత మనం ఇచ్చేటటువంటి బహుమతి ఏంటిది వాళ్ళకనేది కూడా మరి ఇలా ఒక్కరోజు శుభాకాంక్షలు చెప్పుకుంటే సరిపోదు. ఎంతోమంది వాట్సాప్ స్టేటస్లు కావచ్చు కాక, లేకపోతే ఇక ఇన్స్టాలో, స్నాప్లో, రకరకాలైనటువంటి సోషల్ మీడియాలో విపరీతంగా వస్తూ ఉన్నాయి. కానీ ఒకరోజుకే పరిమితం చేయకుండా అమ్మ మీద ప్రేమను, నాన్న మీద ప్రేమను ఒకే రోజు, ఆ రోజుతో ఆగిపోకుండా ఎప్పటికప్పుడు ప్రతి క్షణం కూడా వాళ్ళ మీద చూపించేటటువంటి ప్రేమ మనం అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. ప్రేమని అప్డేట్ చేయాలి అంటే ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. ఈరోజు ఉన్న దాని ప్రేమని ఇంకా కొంచెం పెంచుకోవాలి. అంతేగాని వాళ్ళ మీద వాళ్ళు ఏదో అన్నారని చెప్పేసి చిన్నగా విషయంలో తిట్టిరని కోపపడ్డరని చెప్పి వాళ్ళని మనం దూరం పెట్టడమో లేకపోతే వాళ్ళతో మాట్లాడుకుంటుండడమో, ప్రధానంగా ఏం చేస్తారంటే ఇక కొంతమంది అయితే ఆత్మహత్యలు చేసుకుంటారు. అది అన్నిటికంటే పెద్ద నేరం. ఆత్మహత్య అనేది అన్నిటికంటే పెద్ద నేరం. వాళ్ళ కడుపుకు కోత మిగిల్చినట్టే, చిన్న చిన్న విషయాలతోటి కడుపు కోత మనం మిగిల్చినట్టే. ఏదేమైనా కానీ మన ఛానల్స్ తరపున, Aakasham TV, news one network channels తరపున కూడా ఒక చిన్న సందేశం మరి మీ అందరికీ ఇస్తా ఉన్నాం. ఏదో మనం చెప్పి ఏదో మార్చేస్తాం అది ఇది అని కాదు, కానీ మనవంతుగా చెప్పేటటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నాం. అమ్మా నాన్నకు ప్రేమతో ఈ ఒక్కరోజే కాకుండా వాళ్ళు ఇక మనకి మాటల్లో చెప్పలేం, ఇక మాటల్లో చెప్పలేం. అది చాలామందికి ఎట్లా తెలుస్తుంది అని అంటే తల్లి లేని వాళ్ళకి కానీ లేకపోతే తండ్రి లేని వాళ్ళకి కానీ, కొంతమందికి ఇద్దరు లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఒకసారి మనం చూసుకుంటే ఎటువంటి ఇక ప్రాంత భేదం లేకుండా, ఎటువంటి కుల భేదాలు, కుల మత భేదాలు లేకుండా చూసుకున్నట్టయితే తల్లి లేని వాళ్ళు చాలామంది ప్రపంచంలో ఉన్నారు. తండ్రి లేని వాళ్ళు ఈ ప్రపంచంలో చాలామంది ఉన్నారు. తల్లి తండ్రి లేని వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. ఇక తల్లి ఉండి పట్టించుకోని పిల్లలు చాలామంది ఉన్నారు. తండ్రి ఉండి పట్టించుకోని పిల్లలు చాలామంది ఉన్నారు. ఏదైనా వచ్చుగాక ఇక ఎన్నో రీజన్స్ ఉంటాయి, అవన్నీ ఉంటాయి. కానీ ఆ ప్రేమ అనేది ఎవరైతే దూరం అవుతా ఉన్నారో వాళ్ళకి ఎక్కువగా ఆ ప్రేమ తెలుస్తుంది. సో ఉన్న వాళ్ళైనా సరే, తల్లి ఉండి తండ్రి ఉండి తల్లిదండ్రులుండి కొన్ని కొన్ని విషయాలలో దూరం అయిపోయినా సరే, చిన్న చిన్న విషయాలలో దూరం అయిపోయినా సరే వాళ్ళని దగ్గర తీసుకునేటటువంటి ప్రయత్నాలు చేయండి. ఎవరు తప్పున్నా సరే నో, ఆ తప్పులు అవి ఇవి కొట్లాట్లు పంచాయతీలు మనకున్నటువంటి పేగు సంబంధం ఏదైతే ఉందో దానికంటే ఏమంటారు జూజూబి చాలా చిన్నది అది. ఈ కొట్లాట్లు పంచాయతీలు పేగు బంధం కన్నా చాలా చిన్నది కాబట్టి అవన్నీ పక్కగా పెట్టేసేయండి. అవన్నీ పక్కగా పెట్టేసి రియలైజ్ అవ్వండి. రియలైజ్ అయ్యి ఖచ్చితంగా మీ తల్లి మీ తండ్రి అమ్మా నాన్నలు ఎక్కడున్నారో అటు కలిసేటటువంటి ప్రయత్నం చేయండి, మాట్లాడేటటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే చిన్న జీవితం చాలా చిన్నది. మనం ఏ కోపాలకి, అహంకారాలకి, ఈగోస్కి వీటన్నిటికి వెళ్తాం కానీ గట్టిగా మహా అయితే 70 ఏండ్లు అంతే. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు, ఇప్పుడు మనం తినేటటువంటి ఫుడ్డు, మనం పెరిగేటటువంటి వాతావరణం, వీటన్నిటిని కూడా ఒకసారి మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే మహా అయితే 70s అంతే. కొంతమంది 60s to 70 అంతకంటే ఎక్కువ లేదు. కాబట్టి ఇవన్నీ పక్కగా పెట్టుకొని మనం ఎన్ని రోజులు జీవించినాం మన తల్లిదండ్రులతో ప్రధానంగా వేరే రిలేషన్స్ అన్నీ కూడా కొద్దిగా పక్కకు పెడదాం ఫస్ట్. అవన్నీ గొప్పవి కాదా అని అనగొచ్చు కానీ లైక్ అవన్నీ గొప్పవే, కానీ తల్లి తండ్రి కంటే మించినటువంటి బంధం ఏది గొప్పది కాదు, గొప్పది కాదు. కాబట్టి ఈ ఒక్కరోజే మనం మరి సెలబ్రేషన్స్ చేసుకోకుండా మదర్స్ డే ఫాదర్స్ డేని సెలబ్రేషన్ చేసుకోవాలి, మంచిదే. దానికి ఒక ప్రత్యేకమైనటువంటి రోజు ఉన్నది, చేసుకోవాలి, మంచిదే. కానీ ఇక 100కి 100% మాత్రానికి ఖచ్చితంగా మరి ఎప్పటికప్పుడు కూడా వాళ్ళ మీద మనం ప్రేమ చూపించాల్సిన అవసరం ఉంటుంది. మనల్ని పెంచి పెద్ద చేసి మనల్ని ఒక ఇదిగా తయారు చేసిన తర్వాత వాళ్ళకి మనం ప్రేమతో ఉండాలి. వాళ్ళకి ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు.
వాళ్ళకి ఎప్పటికప్పుడు మంచిగా మాట్లాడి, ఎంతోమంది తప్పులు చేస్తారు, తల్లిదండ్రులు తప్పులు చేస్తారు, లేకపోతే ఇటు పిల్లలు కూడా తప్పులు చేస్తారు. తప్పులు చేయకుండా ఎవరు ఉండం. కానీ ఆ తప్పుల్ని మనం సరిదిద్దుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. ఎవ్వరు గొప్పలను మనం ఇక్కడ ఏం చెప్పం. అందరూ మిస్టేక్ చేస్తారు, అందరూ తప్పులు చేస్తారు, అందరూ మిస్టేక్స్ చేస్తారు. కానీ మరి ఖచ్చితంగా ఆ తప్పులను ఏవైతే ఉందో సరిదిద్దుకోవచ్చు. దానికి వయసుతో సంబంధం లేదు. నువ్వు ఎప్పటివరకైనా రైట్, ఇవాళ నీకు దాదాపుగా ఒక 40 ఏళ్ళు వచ్చినాయి అనుకుందాం. ఇప్పటివరకు కూడా నువ్వు చేస్తా ఉన్నావు తప్పు, నీ తల్లిని తండ్రిని ద్వేషిస్తా ఉన్నావు, పట్టించుకోకపోయినా సరే రైట్, ఈ రోజన్నా రియలైజ్ అయ్యి మాట్లాడేటటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే జీవితం చాలా చిన్నది కాబట్టి మాట్లాడేటటువంటి ప్రయత్నం చేయండి. మ్యాక్సిమం మీ తల్లిదండ్రులకు మంచి గుర్తింపు వచ్చేలాగా, అగో అరే నా కొడుకు, నా కూతురు, ఇగో పలానోళ్ళ కొడుకు, పలానోళ్ళ కూతురు అని చెప్పుకునేటటువంటి స్థాయిలో సమాజంలో తల్లిదండ్రులకి మీరు తెచ్చే పేరు వాళ్ళకి చాలా గర్వకారణంగా ఉంటుంది. కాబట్టి మీరంతా కూడా మరి ఏ చెప్తుండు అది ఇది అనుకోవచ్చు. ఇక ఏది ఏమైనా కానీ ఈ సందర్భంగా కూడా మనం తెలియజేసేది ఏంటిది అంటే, వృద్ధాప్యంలో కూడా మీ తల్లిదండ్రులు వృద్ధాప్య వయసులో కూడా వారిని మీరు జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మీ పిల్లలు చూస్తూ ఉంటారు. మీరు వృద్ధాప్యంలో మీ తల్లిదండ్రులు మంచిగా చూసుకుంటే ఇగో ఇప్పుడు కూడా మీ తల్లిదండ్రులు చూసేటటువంటి ఆస్కారం ఉంటుంది. ఇక మిగతా అయితే ఓల్డ్ ఏజ్ హోమ్లు, తర్వాత ఆశ్రమాలు అవి ఇవన్నీ ఉన్నాయి. కానీ ఇక ఎంత చెప్పినా మారరు అని కూడా కొన్ని మాట్లాడతారు. కానీ ఏదేమైనా కానీ తగ్గించుకునేటటువంటి ప్రయత్నం చేయాలి, నియంత్రించుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఎవరికి వారు మరి సంబంధాలను, ప్రధానంగా ఈ యొక్క పేగు సంబంధాలు ఏవైతే ఉన్నాయో దాన్ని చాలా జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉన్నది. కాబట్టి అందరం కలిసికట్టుగా తల్లిదండ్రులను, ఎవరైనా సరే పిల్లలు, తల్లిదండ్రులు, వారి తల్లిదండ్రులు, వారి తల్లిదండ్రులు, అట్లా ఎప్పుడైతే కొద్దిగా సమాజంలో మరి ప్రేమ అనేది ముందుకు తీసుకెళ్తా ఉంటామో మరి అప్పుడే మనం ఒక భారతీయులముగా కూడా గుర్తించేటటువంటి మరి ఆస్కారం ఉంటుంది. భారతదేశ సాంప్రదాయాన్ని కూడా మనం ఒక సాంప్రదాయం నిలబెట్టిన వాళ్ళు అవుతాం. కాబట్టి మరి 100కు 100% అమ్మ నాన్నకు ప్రేమతో అందరూ కూడా వాళ్ళ యొక్క తల్లిదండ్రులకు అమ్మ నాన్నకు ప్రేమతో వారికి ఒక మంచి పేరు తీసుకురావాలని చెప్పేసి కూడా మరి ఈ ఫాదర్స్ డే సందర్భంగా కూడా మన ఛానల్స్ AAKASHAM TV మరియు న్యూస్ వన్ నెట్వర్క్ ఛానల్స్ తరపున కూడా మనం తెలియజేస్తా ఉన్నాం. అందరినీ ప్రత్యేకంగా కోరుతా ఉన్నాం.